వచ్చారు.
ఇన్ఫ్లుయెన్సర్స్ వారిద్దరిని కూడా స్టేజ్ మీద ఇన్వైట్ చేస్తున్నాము and they are going to launch the poster of college web series Mister Introvert. Hearty hearty welcome both of you to the Yuva Keratalu twenty twenty five. And
బాగున్నారా? బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
మిమ్మల్ని చూడగానే బేబీ మూవీ మా అందరికి, అట్ the same time మన కులబోడు.
చాలా అయితే
సో ఫ్యాన్స్ అందరూ ఒకసారి వాయిస్ కండి, come on.
మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, వచ్చిన దగ్గర నుంచి లాగేస్తుంది. అసలు మీరు మనకొలు పోలేనా? తృప్తిగా ఉంది. ఓకే, చాలా మంది నన్ను నా హైదరాబాద్, వైజాగ్ అట్లా అనుకుంటారు, కానీ పక్కా మచిలీపట్నం, పక్కా బందరు. యా, నేను కూడా మీలానే యువకిరటాలు ఉన్నప్పుడు అట్లా నుంచి ఎంజాయ్ చేస్తూ ఉండేవాడిని.
సాత్విక్ గారేమో టీజరు, ఈయనేమో పోస్టర్. టీజర్ మీరు అనౌన్స్ చేస్తే చేస్తారు.
ఆ, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, ఇంకా టెన్షన్ వస్తుంది అన్న.
teaser teaser
Yes Satvik garu, and wish you all the best. So మన బందరు నుంచి సూపర్ డూపర్ హీరోస్, యాక్టర్స్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
అయితే నేనైతే ఈసారి సంక్రాంతికి ఎక్కడికి వెళ్దామా అనుకున్నాను, కానీ ఇక్కడే సంక్రాంతి సంబరాలు మొత్తం వచ్చేసినాయి.
Yes sir. Wow, so sweet of you, wonderful. So Satvik గారి చేతుల మీదుగా ఇండిపెండెంట్ మూవీ పరమార్థ టీజర్ లాంచ్ చేయవలసిందిగా కోరుతున్నాము. We request actor Satvik garu, could you please launch the teaser?
అంటే అక్కడ బటన్ చేస్తే ప్లే అయిపోద్ది. మీరు చెప్పండి అన్న, చేయమని చెప్పండి.
ఇండిపెండెంట్ మూవీ పరమార్థ టీజర్ లాంచ్ చేయవలసిందిగా యాక్టర్ సాత్విక్ గారిని కోరుతున్నాము.
బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా, యాక్షన్.
గౌరవ మంత్రివర్యులు గారిని సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. Hearty hearty welcome sir.
అలా ఒకసారి మాట్లాడారు.
We request independent movie Paramartha teaser please.
Satvik గారు ఐడియా ఉందండి? తెలుసా? అదే మినిస్టర్ గారు అబ్బాయి
Satvik గారు లాంచ్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ పునీత్ గారు సార్, రిక్వెస్ట్ కొల్లు పునీత్ గారు sir, please come forward.
అన్న.
And actor Satvik garu, please come forward. గౌరవ మంత్రివర్యులు గారు కొల్లు రవీంద్ర గారికి సాదర స్వాగతం. ప్రజా శ్రేయస్సు కొరకై పార్టీ తరఫున గౌరవ మంత్రివర్యులు గారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే! మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. రక్తం రంగే రక్షా గుణమంటాడు, ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్చించేలా గర్జిస్తున్నాడు. He's a legend. He's a legend. He's a legend. He's a legend. He's a legend.
స్థానంలో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాము. మరి ఇండిపెండెంట్ మూవీ పరమార్థ టీజర్ ని లాంచ్ చేయవలసిందిగా యాక్టర్ సాత్విక్ గారిని కోరుతున్నాము. Thank you very much Satvik గారు. అండ్ మా అందరి సమక్షంలో ఈ యొక్క టీజర్ ని లాంచ్ చేయబోతున్నారు. సో మన కులపోడు ఫేమ్ సాత్విక్ గారు ఇప్పుడు టీజర్ ని లాంచ్ చేయబోతున్నారు.
వన్స్ మోర్ బాబు, రెడీ బాబు? అరవనా? పదివేలు. మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి నన్ను ఇన్వైట్ చేసినందుకు sir thank you so much sir. మీ స్కూలే సార్ నాది, నేను నిర్మలా స్కూల్ స్టూడెంట్నే. Thank you sir. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ నన్ను మీరు పిలవాలి, మళ్ళీ మళ్ళీ నేను రావాలని కూడా ఆశపడుతున్నాను sir. Thank you so much sir. Okay Babu, ready Babu? Start camera.
నేటి ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా మనం ఆహ్వానించాం రిటైర్డ్ జడ్జ్ జస్టిస్ సత్యనారాయణమూర్తి గారు. వారి రాకని స్వాగతిస్తూ మనందరి కరతాళ ధ్వనులతో వారి రాకని స్వాగతిద్దాం. Okay, continue.
ఒకసారి మళ్ళీ అరవ రా, పోయింది ఎనర్జీ పోయింది. బాబు రెడీ బాబు? అరవనమ్మా. Start camera, action.
Independent movie Paramartha teaser launch. Yes, movie crew అందరికీ కూడా All the best తెలియజేస్తున్న వారి చేతుల మీదుగా college web series Mister Introvert poster launch చేయవలసిందిగా కోరుతున్నాము. రిక్వెస్ట్.
Thank you అండి. మన సాత్విక్ది మన కులపోడు ఎలాగో మన డైలాగ్ ఉంది కదా, మొక్క అయిపోద్ది.
మొక్క అయిపోవాలి.
అలాగే ఆ, నేనైతే విజయవాడ అండి. నేను చూస్తూ ఉంటాను, మన బందరోళ్ళు ఎప్పుడు విజయవాడ వచ్చిన అవార్డులన్నీ వీళ్ళే కొట్టేసుకొస్తున్నారు. ఇప్పుడు చూసిన తర్వాత అర్థమైంది బందరోళ్ళతో మామూలుగా ఉండదని. అలాగే ఆ, చాలా చాలా thanks అండి కొల్లు రవీంద్ర గారికి, thanks అండి.
We request sir poster launch please. College web series Mister Introvert poster launch sir please.
Poster launch.
వెళ్ళాం, వెళ్ళు. అక్కడ వస్తుందా? Okay.
College web series Mister Introvert poster launch please.
చెప్పారుగా, ఉందిగా. మనోడన్న డైరెక్టర్ దాన్ని దత్తు అని మన
Y K twenty.
మన వాసవి కాలేజీ దాంట్లో second year.
Thank you very much. And Mohan garu, sir please join with us. And we request Kollu Puneeth గారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క ఓకే సెకండ్ సాంగ్.
Thank you అన్న.